టీఆర్ఎస్ పార్టీ చందుర్తి మండల అధ్యక్షులు మ్యాకల మేకల ఎల్లన్న జన్మదిన వేడుకలను గురువారం చందుర్తిలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బత్తుల వంశీ, గొల్లెం రాజు, బత్తుల జీవన్, రాకేష్, ముద్రకొల వెంకటేశం, సంజీవ్, గడ్డం సాయి శరత్, ఎండి షారుఖ్, మరపాక సతీష్, అభిలాష్, జోగాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు గొల్లపల్లి పరశురాములు, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు మేకల ఎల్లన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈ చందుర్తి మండల కేంద్రంలో యూత్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి వచ్చినటువంటి మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి యువకులను బట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులను ఉద్దేశిస్తూ మరి నాయకులు మరి ఎల్లన్న గారు ఈ బీఆర్ఎస్ కార్యక్రమాల్లో అన్ని విధాల మరి తోడ్పడుతూ మరి బీఆర్ఎస్ కార్యకర్తలను ముందుండి నడిపించడంలో మరి యువకులను కూడా ఎల్లన్న గారు ఎంతో తోడ్పడుతున్నారు. దానికి గుర్తింపుగా మరి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము యువకులందరం మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ యూత్ కట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మరి స్థానిక పిఎస్సి ప్రభుత్వ ఆసుపత్రిలో మరి పండ్లు పంచడం జరిగింది. అక్కడికి వచ్చిన వృద్ధులు, తర్వాత మహిళలకు, తర్వాత పెద్దలకు పండ్లు పంచడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మరి ఎల్లన్న గారు మరి రానున్న రోజుల్లో మంచి నిండు ఆరోగ్యంగా ఉండాలని, వారు భవిష్యత్తు కూడా మరి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ మరొకసారి ఎల్లన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అధ్యక్షుడు మేకల ఎల్లయ్య గారికి ఈరోజు నలభై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆరు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ ఇంకెన్నో విజయాలు సాధించాలని, ప్రతి ఒక్క కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ మంచి సేవ చేసుకుంటూ ముందుకు నడవాలని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.